Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. తిరుపూరాగఖ్య నగరే త్రివిక్రమో వరనాగతీర్థరుచిరే స్థితిప్రియః అమృతావిధానలతికా సమన్వితో జలనాదాదిమయతో విరాజతే సారశ్రీకర వైమానం నాగే సాఖ్యతిథిశ్రితః భక్తిసారకలిద్వేష్యుస్తుతిభూషణభూషితః. ఇక్కడ స్వామి ఉలగలంద పెరుమాళ్, అమ్మవారు అమృతవల్లి తాయార్. నాగతీర్థ సమీపాన సారశ్రీకర విమానంలో పశ్చిమముఖంగా ఆదిశేషులకు ప్రత్యక్షమైన ఈ స్వామికి తిరుమళిసై ఆళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసనం చేశారు. ఈ దివ్యదేశం కాంచీపురంలోని కామాక్షి అమ్మన్ ఆలయంలో సమీపంలో ఉంది. ఉలగలంద పెరుమాళ్ కోయిల్ అని ప్రసిద్ధి. అలా అంటేనే అందరికీ తెలుస్తుంది. ఉలగం అంటే లోకం, అలంద అంటే కొలిచిన, ఉలగలంద పెరుమాళ్ అంటే లోకాలను కొలిచిన స్వామి అని అర్థం. అంటే త్రివిక్రముడు అన్నమాట. ఆనాడు దేవతాకార సిద్ధికై శ్రీమన్నారాయణుడు వామనుడై బలియజ్ఞ వాటికకు పోయి మూడు అడుగుల నేలను యాచించాడు. యాచన చేయవలసిన వచ్చేసరికి శ్రీ భూనాధీశుడికి కూడా వామనుడు కావలసి వచ్చింది. యాచనా మహిమను చూచారు కదా. సరే, మూడు అడుగుల నేలను దానంగా గ్రహించి రెండు అడుగులతోనే ముల్లోకాలను కొలిచాడు. అసలు వామనుడుగా అవతరించిన ప్రయోజనం ఇది. దేవతా కార్యం అనే మిషతో ముల్లోకాల వారికి తన శ్రీ పాద సంబంధం కలిగించాలనే ఉద్దేశంతో వామనుడుగా అవతరించాడు స్వామి. విశ్వాధిపుడు శ్రీహరి కదా. కానీ బలిచక్రవర్తి ఈ రాజ్యమంతా తనదేనని భావించాడు. నేను దానం ఇస్తున్నాను అని అనుకున్నాడు. ఇలాంటి అహంకార మమకారాలను తమ భక్తులకు తొలగించాలని స్వామి త్రివిక్రముడైనాడు. రెండు అడుగులతోనే ముల్లోకాలను కొలిచాడు. మూడవ అడుగును బలిశిరస్సుపై ఉంచాడు. ఆనాటి త్రివిక్రమ రూపాన్ని తర్వాత వారికి కూడా దర్శింపచేయాలనే సంకల్పంతో ఆదిశేషులు భగవానును ప్రార్థించారు. ఆయన కోరికపై స్వామి ఆనాటి త్రివిక్రమ అవతార దృశ్యాన్ని ఇక్కడ చూపించాడు. అదే రూపంతో వెంచేసి భక్తులను అనుగ్రహించమని కోరాడు ఆదిశేషుడు. సరేనని భగవానుడు ఇక్కడ అర్చామూర్తిగా దర్శనం అనుగ్రహిస్తున్నాడు. ఈ ఉలగలంద పెరుమాలు సుమారు ముప్పై ఐదు అడుగుల ఎత్తులో అతి గంభీరంగా దర్శనమిస్తాడు. ఒక పెద్ద గడపకు గుడ్డ చుట్టి కాగడాగా చేసి ఆ వెలుతురులో స్వామివారి వరదానారవిందాన్ని దర్శింపచేస్తారు. అద్భుతమైన దృశ్యం ఇది. కంచి వచ్చిన వారు ఈ స్వామిని దర్శించకుండా వెళ్ళరు. బలిచక్రవర్తి తన శిరసున శ్రీపాదాన్ని మోపిన త్రివిక్రముని దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించాలనుకున్నాడట.
అందుకని ఆదిశేషుని రూపంలో దర్శనమిచ్చాడని ఇక్కడ వారు చెప్తారు. ఆ మూర్తికి పేరగం అని పేరు. పెరుమాళ్ళ సన్నిధికి వెళుతుంటే ఎడమ చేతి వైపున ఒక చిన్న గూడులో వెంచేసి ఉంటారు. వీరికి ఆరాధన చాలా విలక్షణంగా జరుగుతుంది. సంతానం కావాలనుకునేవారు ఈ స్వామిని అర్చించి తమ అభిష్టాన్ని పొందుతారు. తిరుమంగై ఆళ్వార్లు నాయకాభావనను పొంది అంటే తనను నాయికగా పరమాత్మను నాయకుడిగా భావించి తన పెంపుడు చిలుకతో మాట్లాడుచున్న తీరు గమనించండి. గోవర్ధన పర్వతాన్ని ధరించి రాళ్లవాన నుండి రక్షించినవాడా, శివధనుస్సును విరిసి జానకిని చేపట్టినవాడా, తిరువెహ్కా దివ్యదేశమును శయనించినవాడా, చాణూర ముష్టికుల మల్లులను విరిచినవాడా, అశ్వాసురుని నోటిని చీల్చినవాడా, సుందరమైన కాంచీనగరమందలి ఊరగ క్షేత్రమును వెంచేసి ఉన్నవాడా అని ఆ స్వామి నామములను బిగ్గరగా చెప్పుచు ఆ తన చిలుకను ప్రేరేపించుచున్న ఈ పాసురం వినండి. கலையெழுத்துக்கள் மாறி காத்த என்றும் காமரு பூம் கச்சி யூரகத்தையொன்றும் வில் நிறத்து மெல்லியல் தோய் தோயிந்தா என்றும் ஏகாவில் துயிலமர்ந்த வெந்தே என்றும் மல்லடர்த்து மல்லரஞ்சு எட்டா என்றும் மாக்கின்ற கைத்தலத்தை மெண்டாவென்றும் சொல்லடுத்த தன் கிளையை சொல்லை என்றும் துணமுலை மேல் துளிசூரச்சோர்கிரன்காலே.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.